ఇరాన్ దేశంలో తీవ్ర విషాదం నెలకొంది. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ అల్ హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఇరాన్ సరిహద్దులోని కొత్తగా నిర్మించిన ఓ డ్యాం ప్రారంభోత్సవంలో పాల్గొనేందుకు వెళ్లారు ఆయన. ఈ కార్యక్రమంలో పాల్గొని తిరిగి టెహ్రాన్కి వస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందని అంతర్జాతీయ మీడియా తెలియజేస్తోంది. ఈస్ట్ అజర్బైజాన్ ప్రావిన్స్లోని వర్జాఖాన్ జోల్ఫా మధ్య విస్తరించి ఉన్న దట్టమైన డిస్మర్ అడవుల్లో హెలికాప్టర్ క్రాష్ అయినట్టు తెలుస్తోంది. ఈ ప్రమాద సమయంలో హెలికాప్టర్లో అధ్యక్షుడు రైసీతో పాటు ఇరాన్ విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దుల్లాయిన్ అక్కడే ఉన్నారు. అలాగే ప్రావిన్స్ గవర్నర్, వారి భద్రతా సిబ్బంది తొమ్మిది మంది దుర్మరణం చెందినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ప్రమాదానికి కారణమైన హెలికాప్టర్పై చర్చ సాగుతోంది. బెల్ టూ వన్ టూ రకానికి చెందిన హెలికాప్టర్ ఇది. ఇబ్రహీం రైసీ ఎప్పటి నుంచో దీన్నే ప్రయాణానికి ఉపయోగిస్తున్నారు. దట్టమైన పొగమంచు వల్ల ఈ ప్రమాదం సంభవించినట్టు ఇరాన్ హోంమంత్రి అహ్మద్ వహీదీ తెలియజేశారు. ప్రతికూల వాతావరణ నేపథ్యంలో హెలికాప్టర్ను ల్యాండ్ చేయడానికి ప్రయత్నిస్తున్న సమయంలో ఈ దుర్ఘటన జరిగినట్టు తెలుస్తోంది. ఇక ప్రమాద స్థలాన్ని గుర్తించడం సహాయ సిబ్బందికి సవాల్గా మారింది. వర్షం భారీగా కురుస్తూ ఉండడం, ప్రతికూల వాతావరణం, అలాగే ఎక్కువగా మంచు రావడం, డ్రోన్లు, రెస్క్యూ సిబ్బంది సహాయంతో వేగంగా గాలింపు చేపట్టారు. ఇరవై గంటల తర్వాత హెలికాప్టర్ శకలాలు గుర్తించారు వేలాది మంది రెస్క్యూ సిబ్బంది ప్రయత్నం చేసి. ఘటనా స్థలికి చేరుకున్న నలభై రెస్క్యూ బృందాలు పూర్తిగా ధ్వంసమైన హెలికాప్టర్ను, శరీర భాగాలను గుర్తించారు. ఈనాటి హెలికాప్టర్ ఘటనతో నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రయాణించిన హెలికాప్టర్ ఘటన గురించే మాట్లాడుకుంటున్నారు జనం. రెండు వేల పదిలో పావురాల గుట్ట దగ్గర హెలికాప్టర్ క్రాష్ అయింది. ఈ ఘటనలో అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దుర్మరణం చెందారు. నాడు ఆయన ప్రయాణించిన హెలికాప్టర్ కూడా బెల్ రకానికి చెందింది. తాజాగా ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రయాణించిన హెలికాప్టర్ కూడా బెల్ టూ వన్ టూ రకానికి చెందిందేనని చెప్తున్నారు అనలిస్టులు కూడా. ప్రతికూల వాతావరణం కారణంగానే అప్పుడు కూడా హెలికాప్టర్ కూలిపోయింది. నాటి ఘటనను ప్రతి ఒక్కరూ ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. అచ్చం ఇరాన్లో కూడా ఆనాడు ఎలా జరిగిందో అలాగే జరిగిందంటున్నారు. ఈ ఘటనలో ఆ దేశ అధ్యక్షుడు దుర్మరణం చెందారు. వైఎస్ఆర్ను ఇబ్రహీం రైసీని పొట్టన పెట్టుకుంది బెల్ టూ వన్ టూ రకం హెలికాప్టరే అంటున్నారు అందరూ కూడా. గత ఏడాది దుబాయ్లోని బెల్ టూ వన్ టూ కూలింది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా బెల్ హెలికాప్టర్ క్రాష్ అయింది.